అక్క, ఏం చేస్తున్నావు?
ప్రైజ్ లార్డ్ రా, బాగున్నావా?
బాగున్నానక్క.
ఏం లేదురా, బట్టలు ఆరేస్తున్నా, రండి కూర్చుందాం. టీ తీసుకోరా.
ఆ, ఓకే ఓకే.
టీ చల్లారితే తీసుకో చెల్లి.
ఆ, వద్దులే అక్క, పర్లేదు.
నాకు టీ అంటే చాలా ఇష్టం. మళ్ళీ ఒకసారి అడగొచ్చు కదా. చూడు ఎలా తాగుతుందో. అయ్యయ్యో, రెండో తాగేస్తుందే. ఇంకేముంది, అయిపోయింది.
టీ తాగలేదు కదా చెల్లి, స్నాక్స్ అన్ని తీసుకోరా.
ఆ, పర్లేదు అక్క, పర్లేదు.
తినురా చెల్లి స్నాక్స్.
ఆ, పర్లేదు అక్క, వద్దులేండి, తినండి.
అమ్- అమ్మ నాన్న బాగున్నారా ఇంట్లో?
ఉమ్, బాగున్నానక్క.
స్టడీ ఎంతవరకు వచ్చిందిరా?
ఫైనల్ ఇయర్ అక్క ఇప్పుడు. ఇంకొక ఇయర్ అయితే ఇయర్ కంప్లీట్ అవుతుంది, తర్వాత జాబ్ చూసుకుంటా.
ఓకేరా, ఇంట్లో అంతా బాగుంది కదా?
బాగున్నారక్క.
నాకని తెచ్చి ఎట్లా తింటుందో చూడు. ఇంకొకసారి అనొచ్చుగా తినమని. నాకు ఆ స్నాక్స్ అంటే చాలా ఇష్టం. ఛ!
మీ ఫ్రెండ్ స్మైలీ ఏం చేస్తుందిరా? తన పరిస్థితి ఎలా ఉంది?
స్మైలీయా? అదేం చేస్తుంది అక్క, ఇంట్లోనే ఉంది. దానికి చదువే సరిగ్గా రాదు. అది ఎగ్జామ్స్ కూడా అన్ని ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ పాస్ అయింది. అసలు దాని చదివే రాదు, రైటింగే రాదు. చదవమన్నా కూడా తట్లు తట్లు చదువుతుంది. దాన్ని చదవడం కూడా రాదు. దానికేం జాబ్ వస్తుంది అక్క, ఇంట్లోనే పడి ఉంటుంది.
అవునారా? తన పేరెంట్స్ తను చాలా కష్టపడి చదివించారా. తనకు కూడా జాబ్ వస్తే చాలా బాగుండమ్మా.
దానికి ఏం జాబ్ వస్తుంది అక్క, దానికి జాబ్ రాదు, ఏం రాదు. అదేమన్నా పెద్ద టాపరా దానికి వెంటనే జాబ్ రావడానికి? అక్క, ఇక నేను వెళ్ళొస్తాను.
సరే అమ్మా, జాగ్రత్త. నువ్వైనా మంచిగా చదువుకోరా, ఓకేనా?
ఓకే అక్క, బాయ్ అక్క.
బాయ్ రా.
ఎటు వెళ్తున్నావే ఆగ్నెస్?
అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నా స్మైలీ.
ఊకే అక్క వాళ్ళ ఇంటికే వెళ్తున్నావానే? కొద్దిసేపు మాట్లాడుకుందాం, ఈడ కూర్చో.
సరే చెప్పు. స్టెప్స్ పై కూర్చొని మాట్లాడుకుందాం రావే.
ఊరికే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే ఒకసేపు నాతో మాట్లాడొచ్చు కదనే. అయినా పోయి ఏం చేస్తావే?
అక్క వాళ్ళు నీ గురించే మాట్లాడామే, నీ గురించే ఇంతసేపు మాట్లాడుకున్నాం అక్క వాళ్ళతో కూడా.
అవునా, ఏముందే నా గురించి?
నీకేంటే నువ్వు టాపరు, నువ్వు ఎలాగైనా ఏదో ఒక మంచి జాబ్ కొట్టేస్తావు. నా విషయమే ఇక ఆలోచించాలి. అక్క కూడా, అక్కతో పాటు నేను కూడా అదే అనుకున్నామే. నువ్వు మంచిగా చదువుతావు, సూపర్ చదువుతావు, అన్నీ పాస్ అయిపోయావు, ఏముంది మంచి జాబ్ వస్తుంది ఎలాగైనా. మీ అమ్మ వాళ్ళు కూడా మంచిగా కష్టపడి చదివిపించారు. నీకు కావాలంటే జాబ్ ఏమన్నా ఇబ్బందిగా ఉన్నా డబ్బులు పెట్టైనా నీకు జాబ్ వస్తుంది. నా పరిస్థితే చూడాలి, ఇక ఆలోచించాలి. నువ్వు ఎలాగైనా జాబ్ తెచ్చుకుంటావే, నాకు తెలుసు ఆ విషయం.
నువ్వేం బాధపడకే, నీకు కూడా వస్తుందే జాబు.
నాకు కూడా వస్తేనే బాగుంటుంది, రావాలి నాకు కూడా. సరేనే, అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను వెళ్ళొస్తాను ఇక.
ఆ సరేనే.
మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒక విధంగా మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే అది వేషధారణ కిందికి వస్తుంది. అందుకే దేవుడు మత్తయి సువార్తలో చాలా క్లియర్గా చెప్పాడు. ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి. ఒకవేళ అవి కాకుండా వేరే మనలో నుండి వస్తున్నాయంటే మనము దుష్టుని యొక్క వలలో ఉన్నట్టు అర్థము. కీర్తనల గ్రంథంలో కూడా ఇంకొక మాట ఉంటుంది. నూట ఒకటో అధ్యాయము ఐదో వచనంలో, తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. చాలా క్లియర్గా దేవుడు చెప్పాడు. పొరుగు వారిని మనము వారి ముందు ఏ విధంగానైతే మాట్లాడతామో అంతే యథార్థంగా వాళ్ళు లేనప్పుడు కూడా అదే విధంగా మాట్లాడాలి. వాళ్ళ ముందు వాళ్ళని మెచ్చుకొని ఆ తర్వాత వాళ్ళ లోపాలన్నీ ఇతరులకు చెప్పేసి వాళ్ళను దూషించే వారిగా ఉండకూడదు. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే దేవుడే చెప్తున్నాడు, సంహరిస్తాను అంటున్నాడు. సంహరించడం అంటే చంపేస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన మా పొరుగు వారి పట్ల సహోదర ప్రేమను కలిగి ఉండాలని కోరుకుంటున్నాము.